హాయ్ అండి, అందరికీ నమస్కారం. తీన్మార్ మల్లన్న రెడ్డిలపై అతి ఘోరమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు, ఇష్టపూర్వకంగా ఆయన మాట్లాడుతున్నాడు. అయితే బీసీ సర్వే తప్పు అనేసి మాట్లాడుతున్నాడు ఆయన. అలాగే ప్రభుత్వంపై విచ్చలవిడిగా ఈరోజు ఎగురుతున్నాడు కాబట్టి ఈయన పైన మనము మాట్లాడదాము. ఒకసారి మల్లన్న ఏమంటున్నాడో చూడు, వినండి, విందామని.
కృష్ణ గారికి, కృష్ణమోహన్ గారికి, అలాగే పూల రవీందర్ గారికి, మాజీ ఎమ్మెల్సీ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు కూడా సోదరులారా, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒక లెక్క చెప్పింది, బీసీల లెక్క చెప్పింది. 56 పాయింట్ అంటే దాదాపుగా 57% ఉన్నారయ్యా మీ బీసీలని లెక్క చెప్పింది. ఈ లెక్క చెప్పడానికి దాదాపుగా 90 సంవత్సరాలు పట్టింది. బీసీల లెక్క చెప్పడానికి 90 సంవత్సరాలు పట్టింది రాష్ట్రంలో. కానీ వాళ్ళ లెక్కలు తేల్చడానికి
అయితే వరంగల్ సభలో వాళ్ళ లెక్కలు తేల్చడానికి అనేసి అన్న మాట్లాడుతున్నాడు. అయితే గతంలో చూసుకున్నట్టయితే ఇదే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ సపోర్ట్ చేసిండు, మరి ఇప్పుడు కాంగ్రెస్నే వ్యతిరేకిస్తున్నాడు. మరి కాంగ్రెస్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు అంటే బహుశా ఈయన బ్లాక్మెయిలర్ అనేసి జనాలలో బాగా ఉన్నది. అయితే ఈయన నాకు తెలిసినాటికి మరి కొంత కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవి ఏదో ఆశించాడు అనేసి అంటున్నారు. ఆ మంత్రి పదవి ఇయ్యము అని తిరస్కరించినప్పటికీ ఇది ఒక దుకాణం ముందేసుకున్నాడు. ఎవరు వేసుకున్నారు? ఇప్పుడు బీసీలో నడుస్తున్నది కదా, మరి ఆర్ కృష్ణ అన్న వీళ్ళందరూ ఆల్రెడీ ఎన్నో సంవత్సరాల నుండి చేస్తున్నారు ఉద్యమాలు, చాలామంది చేస్తున్నారు. వాళ్ళకన్నా ఎక్కువ మొగోడు ఇగో ఈయన వచ్చాడు. ఈ మొగోడు ఏమంటున్నా అంటే విచ్చలవిడిగా మాట్లాడుతున్నాడు. ఏమని? ఉత్సవోత్సవం రిపోర్టు పైన ఉత్సవోసి అంటిపెట్టాలి అనే మాటలు చాలా మాట్లాడుతున్నాడు ఈయన. ఈయన మాటలు ఎట్లున్నాయంటే ఈరోజు అయితే గతంలో ఈ వ్యక్తి ఉన్నాడు కదా మల్లన్న, పార్టీ ఎమ్మెల్సీగా పోటీ చేసిండు కదా, ఇగో ఈయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఈయన మరి ఏ పార్టీ బీఫామ్ పైన పోటీ చేశాడు? ఏ పార్టీ బీఫామ్ పైన పోటీ చేశాడు? ఆ రోజు ఈయనకు రెడ్డిల ఓట్లు గుర్తుకు రాలేవా? ఆ రోజు ఈయనకు రెడ్డిల ఓట్లు గుర్తుకు రాలేవా? మరి ఈరోజు వచ్చేసి ఈయన ఏం చెప్తున్నాడంటే, నాకు ఈరోజు రెడ్డిల ఓట్లు వద్దు అని అంటున్నాడు. మరి ఆ రోజేమో రెడ్డిల ఓట్లు అవసరము, ఈరోజు రెడ్డిల ఓట్లు వద్దు అంటున్నాడు. మరి రెడ్డిల ఓట్లు వద్దన్నప్పుడు ఈయన రాజీనామా చేయాలి. ఈయన రాజీనామా చేయమంటే ఏమంటున్నా అంటే, రెడ్డిలకి అందరి ఓట్లు అవసరం. ఎవరికి అవసరము? ప్రతి కులాల దగ్గర ప్రతి ఒక్కరు వాళ్ళు కుల వివక్ష ఎప్పుడు తీసుకురారు. రెడ్డిలు అందరి సమానమే అనేసి చూస్తారు. మరి ఈరోజు ఈయన బీసీల ఓట్లతోటే గెలుస్తా అంట. మరి ఈరోజు నేను తీసుకొచ్చిందే, పైకి తీసుకొచ్చిందే ఒక రెడ్డి. ఈరోజు వారికి నీవు సవాల్ ఇస్తున్నావు. మరి ఈయన రెడ్డిల ఓట్లు వద్దంటుండు కదా, మరి ఈయన రెడ్డిలు ఇచ్చిన బీఫామ్ తోటి గెలిచిండు. మరి దీన్ని ఎలా చూస్తారు? మల్లన్న దీనికి ఈ పదవికి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలి. ఈ రాజీనామా చేస్తాడంటే అది కూడా చేయరు. అయితే నిన్న మొన్న డిబేట్లలో చాలామంది అడిగిండ్రు, ఆయన న్యూస్ ఛానల్లో ఒకడు ఉత్సా అనేసి ఏదో కామెంట్, గలీజ్ కామెంట్ పెట్టినట. ఆ గలీజ్ కామెంట్ మీదనే ఈయన విరుచుకుపడ్డాడు. సరే, వారు కొందరు ఎట్లుంటారంటే ఇష్టం ఉన్నట్టుగా పెట్టు ఉంటాడు. అది సోషల్ మీడియాలో ఎంతోమంది పెడతారు. మరి సరే, వాళ్ళకి నచ్చినవాడు నచ్చనిపోయేటోడు వేరు. కానీ నువ్వు బహిరంగ సభలో పెడుతున్నావు అంటే ఏంది నీ లెక్క? అవునా గారా? ఈరోజు బీసీల సంఖ్య తగ్గింది అని మాట్లాడుతున్నారు. బీసీల సంఖ్య తగ్గితే మరి గత 10 ఏళ్లలో ఏ రాజకీయ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కదా, ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఈ బీసీల లెక్కల గురించి మాట్లాడలేరు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము అధికారకు రాగానే ఇప్పుడు వీళ్ళకి బీసీలది గుర్తుకొచ్చింది. ఓకే, ఇంకోటి ఓకేనా? ఇంకా చూసుకున్నట్టయితే చాలామంది చూపిద్దాం మళ్ళా, చాలా లెక్కలు ఉంటాయి మళ్ళా.
నాలుగే నాలుగు సంవత్సరాలు చాలిగా.
ఏమంటున్నాడు?
Video play.
నమస్తే, welcome to story board. Delhi ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. త్రిముఖ పోటీ ఉన్నట్టు కనిపిస్తున్నా.
బీసీలకు ఇలా అధికారం మేమంటాం, ఆయన అంటాడు మీరు ఏమన్నా చేసుకోరు కానీ రాజకీయాలు చేయొద్దట. బరాబర్ రాజకీయాలే చేస్తాం. మా బిడ్డ శ్రీకాంతాచారి
బట్టబాజీ గారు ఏమంటున్నాడంటే ఏమైనా రాజకీయాలు చేయొద్దు అంటే అనేసి రెడ్డిలు అన్నారా? అనంది కూడా ఈయన అన్నారని చెప్తాడు. ఈయన మొత్తము బ్లాక్మెయిల్ చేయడమే ఈయన వంతుంటుంది. అదే గతంలో చాయ్ పైసలు వేయండి అనే వ్యక్తి ఈరోజు చాయ్ పైసల నుండి హెలికాప్టర్లు దిగడానికి ఎదిగిన వ్యక్తి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈయనకు డబ్బులు? మొత్తం ఇది బ్లాక్మెయిల్ తోటి సంపాదించిన డబ్బులు ఇవి. మరి ఆయన చాయ్ పైసలు వేయండి నేను మీకు రుణపడి ఉంటాను అనేసి అన్న వ్యక్తికి ఈరోజు హెలికాప్టర్లో దిగిండు. మరి ఎక్కడికి నుంచి వచ్చినాయి చూడాలి.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలం 2 కోట్ల మంది ఉన్నాం. నెలకు 5,000 ఖర్చు పెట్టేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ప్రజలము మనము. అంటే నెలకు 10,000 కోట్ల రూపాయలు ఈ బీసీలు ఖర్చు పెట్టగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు. అంటే ఏడాదికి 1,20,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ఎకానమీకి జమ చేస్తుంది ఎవరయ్యా? ఎవరు జమ చేస్తున్నారు? ఏడాదికి 1,20,000 కోట్ల. ఇలా తెలంగాణ రాష్ట్రంలో కుర్చీలు ఖాళీ చేయండి, మర్యాదగా బీసీల కుర్చీలు ఖాళీ చేయండి. మా బిడ్డలంతా తయారుకున్నారు ఎక్కడానికి, కుర్చీలు ఎక్కడానికి. మా
అయితే బీచీల కుర్చీలు ఖాళీ చేయండి అనేసి తీన్మార్ మల్లన్న అంటున్నాడు కదా. మరి తీన్మార్ మల్లన్న మరి అదే జనరల్లో పోయి పోటీ చేసి గెలవలేకపోతున్నాడు ఎందు గురించి? ప్రజలలో ఆదరణ ఉన్నప్పుడు ఏ బీసీ అయినా ఏ ఎస్సీ అయినా కంపల్సరీ గెలుస్తాడు, అది కంపల్సరీ ఉంటుంది. అదే రిజర్వేషన్ వస్తేనే మేము దాంట్లో గెలవగలుగుతాం, లేకుంటే గెలవలేము అని అంటే మరి జనరల్లో కూడా పోటీ చేసుకోవచ్చు కదా. జనరల్లో బీసీ పోయి వ్యక్తి పోటీ చేస్తే వాళ్ళు వద్దంటారా? ఎవరైనా రెడ్డిలు వద్దంటారా? ఏ నువ్వెందుకు చేసినావు అంటే అని చెప్తారా వాళ్ళు? చేతగాని లేని మాటలు మాట్లాడొద్దు. ఎందుకోసం అంటే జనరల్లో కూడా పోయి పోటీ చేసి గెలిచి చూపించాలి. అప్పుడు నీవన్న మాటల్లో వాళ్ళకైనా బుద్ధి వస్తుంది, నీకైనా ఎవరికైనా నీవన్న మాటల్లో నిజం ఉంటుంది. ఓకే, చూస్తున్నాను ఫ్రెండ్స్, ఇది ఈరోజు తీన్మార్ మల్లన్న చెప్పిన విషయాలపై నాకు తెలిసిన, నేను నా వంతు తెలిసింది నేను చెప్పినాను. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. కామెంట్ కూడా చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.